హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రావణి. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాల్టి వీడియో ఏంటంటే శ్రీరామచంద్రుని కళ్యాణం వీడియో అండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ప్రతి ఒక్కరు కూడా. ఫస్ట్ అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి, ఆల్ అని పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. మన వీడియోస్ అన్నిటిని కూడా చూసి మీరు ఎంజాయ్ చేయొచ్చు. ఇవాళ అయితే పంతులు గారికి ఇట్లా welcome చెప్తున్నారనమాట, కళ్యాణంకి చేయడానికి మన ఊరి పంతులు. అలాగే ఇవాళ కళ్యాణం చేయించబోయేవారు ఎవరు అంటే శ్రీ చొక్కబోయిన సుబ్బయ్య, శ్రీమతి సుబ్బమ్మ, వారి కుమారులు రామసుబ్బయ్య సకుటుంబము సపరివార సమేతము మరియు రఘునాథపుర గ్రామము పెద్దలు, గ్రామ ప్రజలు మరియు అందరి ఆధ్వర్యంలో శ్రీ సీతా లక్ష్మణ హనుమత్ సమేత శ్రీ కోదండ రామచంద్ర మహోత్సవ ప్రభులు దివ్యానుగ్రహంతో సకుటుంబంగా సీతారాముల వారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగిందండి. ఇవాళైతే ఎదుర్కోలు కార్యక్రమం అయితే చూపిస్తాను. వీడియోని అయితే ఎండింగ్ వరకు చూసేసేయండి. మన ఊర్లో గ్రామ ప్రజలు అందరూ కూడా, మనమందరం కూడా అంగరంగ వైభవంగా కళ్యాణంలో అయితే పాల్గొన్నాము. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేసేయండి.
ఇంత పెద్ద కార్యక్రమానికి వారు చాలా సహకరించి
సీతారాముల వారికి కళ్యాణం చేయడానికి భద్రాచలం నుంచి పంతులు గారు వచ్చారు. వారికి welcome చెప్తున్నాము.
భాగ్యం. మీకు సాదరంగా మా గ్రామం తరఫున స్వాగతం చెప్తున్నాం స్వామి. ప్రత్యేక ధన్యవాదాలు మీకు. ఈ మహోన్నత కార్యక్రమం చాలా గర్వంగా. శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
ఇవాల్టి వీడియోలో సీతారాముల స్వామి వారికి ఎదుర్కోలు కార్యక్రమం జరుగుతుంది, చూసేసేయండి.
రామచంద్ర భగవాన్ కీ. రఘునాథపుర రామ గోవింద గోవింద.
అయితే ఇప్పుడు వీరు వచ్చారు. మరి వాళ్ళ అబ్బాయట, ఆయన పేరు దశరథ మహారాజు గారి కొడుకట, రాముడట, చాలా గొప్పవాడట, ఏవేవో చెప్తున్నారు. మరి మా అమ్మ గురించి వీళ్ళకి ఏం తెలియదు. వచ్చి మేము వివాహం చేసుకుంటామని అడుగుతున్నారు. అసలు వీళ్ళకి ఏ అర్హతలు ఉన్నాయి మా అమ్మని ఇవ్వడానికి? మనమ్మ లోకమాత. మనమ్మని వారి అబ్బాయికి ఇవ్వడానికి వారికి ఏ అర్హతలు ఉన్నాయో వారు చెబితే, మనందరికీ నచ్చితే అప్పుడు మనం సంబంధం కుదుర్చుకుందాము, అప్పుడు వివాహం జరిపిద్దాం. చెప్పమనండి, వారు ఏం చెప్తారు మరి స్వామి వారి గురించి, వారి గురించి చెప్పమనండి.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. వైదేహీ సహితం సురద్రుమతళే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం.
మీ అబ్బాయి గొప్పలు చెప్పమంటే శ్లోకాలు పాడతారు ఏంటండి స్వామి? నాకేం అర్థం అవుతాయి ఆ శ్లోకాలు? ఆయన గురించి ఏమంటే చెప్పండి గొప్పతనాలు.
వీటిని ప్రార్థనా శ్లోకాలు అంటారు. నేను ఇప్పుడు ఆయన శ్లోకాలు చదువుతున్నా అనుకున్నారు, కానీ ఆ శ్లోకాల్లోనే రాముడి గొప్పతనం ఏంటో ఉంది. మామూలుగా ఇందాక వారు చెప్తూ చెప్తూ రాముడి గుణగణాన్ని గొప్పతనాన్ని చెప్పమనండి చూద్దామన్నారు కదా. నేను మామూలుగా ధ్యాన శ్లోకంతో ప్రారంభం చేశాను అనుకుంటున్నారు వారు, కానీ నేను ప్రారంభం చేయడమే రాముణ్ణి కీర్తిస్తూ సంస్కృతంలో మన పెద్దలు ఏ శ్లోకాలు చెప్పారో ఆ శ్లోకాన్ని చెప్పాను. ప్రధానంగా ఈ రఘునాథపురాన్ని మనమంతా కూడా మిథిలా నగరంగా భావించాలి. ఈ మిథిలా నగరానికి భద్రాచలం నుంచి రామచంద్రమూర్తి వేయించేశారు. ఇందాక వారు చెప్తూ ఆడవారంతా సీతమ్మ తల్లి తరపున, మగవారంతా మరి మీ ఇష్టం అన్నారు. మరి మగవారంతా రాముడి తరపున ఉన్నారా? గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, చూసారా మా రాముడి యొక్క గొప్పతనం ఏంటో. అయితే మామూలుగా ఇక్కడ మా స్వామి పేరు సీతారామ కిరణ్ కుమారాచార్యులు గారు, భద్రాచలం నుంచి వేంచేశారు వారు. వారు భద్రాచలంలో ముఖ్యార్చకులు. వారి పేరులో సీత అని ఉంది కాబట్టి వారిని సీతాదేవి వైపు కూర్చోబెట్టాం. మీకు తెలుసో లేదు, మేము మా పేరేంటో తెలిసిన, నా పేరు రఘుపుంగవాచార్యులు. రఘుపుంగవ అంటే రాముడు కదా, అందుకే నేను రాముడు వైపు కూర్చున్నాను. మామూలుగా లోకంలో ఎవరి చేయి పైన ఉంటుందండి? ఆడవాళ్ళదా మగవాళ్ళదా?
మా అమ్మవారిదే ఉంటుంది.
ఏదైనా ఆడవారైతే పై చేయి అంటారు, అవునా కదా? అలాగా వారి గొప్పతనాన్ని చెప్పమన్నారు, రాముడి యొక్క గొప్పతనాన్ని చెప్పమన్నారు. రాముడి యొక్క గొప్పతనం చెప్పాలి అని అంటే సామాన్యమైనటువంటి గొప్పతనం కాదు. రామో విగ్రహవాన్ ధర్మ అని ఒక మహర్షో ఒక గొప్ప మహామునో చెప్పలేదండి. మన గురించి మనల్ని మనకి నచ్చిన వాళ్ళు కానీ లేకపోతే మనకి తెలిసిన వాళ్ళు పొగడ్డం గొప్ప విషయం కాదు. మన గురించి శత్రువులు రాక్షసులు కూడా పొగడ్డం గొప్ప విషయం, అవునా కదా? అటువంటి శత్రువుల చేత రాక్షసుల చేత అందరి చేత పొగడించబడేటటువంటి గొప్ప పరాక్రమమూర్తి రామచంద్రమూర్తి. ధర్మాలన్నీ ఏకీభవించి ధనస్సు బాణాన్ని పట్టుకుంటే అదే నిలువెత్తున రామచంద్రమూర్తి అని మారీచుడు అనేటటువంటి ఒక గొప్ప రాక్షసుడు రావణాసురుడికి చెప్పాడు. అంతకంటే రాముడికి ఏం కావాలండి క్వాలిఫికేషన్? శత్రువుల చేత రాక్షసుల చేత అందరి చేత పొగిడించుకునేటటువంటి గొప్ప పరాక్రమవంతుడు. అలానే ఆయన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఈ లోకాల్ని మొత్తాన్ని కూడా పాలించేటటువంటి గొప్ప సమర్థం కలిగినటువంటి స్వామి ఆయన. అలాగే ఇక్ష్వాకు వంశంలో జన్మించినటువంటి గొప్ప మహావీరుడు, సూర్యవంశంలో అందరి రాజుల కంటే గొప్ప రాజుగా పరిగణించబడినటువంటి గొప్ప పరాక్రమవంతుడు. రామ అని పేరు చెప్తే చాలు రామదాస్ గారు గొప్ప మాట చెప్తారు. రా అంటే మనం ఆ నోరు తెలుస్తాం కదా, మనలో ఉండేటటువంటి పాపాలన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయట. మా అనగానే ఒకసారి మూతి మూసుకుంటాం కదా, అలాగా పాపాలేవి రాకుండా ఉంటాయట. అలాగా రామ అని పేరు పలికితే చాలు మనలో ఉండేటటువంటి పాపాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి అటువంటి రాముణ్ణి వివాహం చేసుకోవడం సీతాదేవికే గొప్ప అదృష్టం, అవునా కదా?
సరే సరే, కానీ ఇప్పుడు మీరు మీ రాముడి గురించి ఎక్కడ గొప్పగా చెప్పబడింది? రామాయణంలో చెప్పబడింది, అంతే కదండి. ఆ రామాయణం ఎవరు రాశారు? వాల్మీకి గారు రాశారు. వారు పెట్టిన పేరు వేరు రామాయణానికి. మీకు ఎవరికైనా తెలుసా స్వామి? సీతాయాహ చరితం మహత్ అని రామాయణానికి, అదే మీరు అనుకునేటువంటి రామాయణానికి ఆయన రాసినటువంటి వాల్మీకి వారి పేరు పెడితే, అంటే సీతాయాహ చరితం మానసం అంటే సీతమ్మ వారి హృదయం, సీతమ్మ వారి చరితం అనేసి ఆ రామాయణానికి పేరు. ఈయన ఏం చేశాడు? ఆ పేరుని ఆయన పేరుగా, ఆయన పయనించినటువంటి మార్గంగా రామ అయనం, రాముడు పయనించినటువంటి మార్గంగా ఆయన మార్చుకున్నాడు.
అంటే మా అమ్మవారి వల్లే మీ రామాయణం కానీ మీ చరిత్ర కానీ మీ గొప్పతనం కానీ బయటికి వచ్చాయి. అలా కాకుండా ఇంకా ఏమన్నా మీలో ఏవో 16 14 ఏవో గుణాలు ఉన్నాయని వాళ్ళు ఎవరో మా వాళ్ళు చెప్తే విన్నాము. ఆ 16 గుణాలు పోని వివరంగా కాకపోయినా కనీసం ఏమున్నాయో ఏమన్నా ఒక 4 చెప్పండి పోని చూద్దాం, ఆలోచిస్తాం. మరి ఆ గుణాలు మా అమ్మవారికి ఏమన్నా కుదురుతుందా అనేది కొంచెం ఆలోచిస్తాం. ఏమన్నా ఉన్నాయో ఒక 4 చెప్పండి, 16 అక్కర్లేదు, సమయం లేదు కదా మనకు కూడా.
ఏమున్నా సరే ఆడవారు మాదే పైచే అంటున్నారు ఇందాక నుంచి, వాళ్ళ వైపే లాక్కుంటున్నారు మొత్తం వాదాన్ని మొత్తాన్ని కూడా. మగవాళ్ళు మీరేం మాట్లాడట్లేదు, మీరంతా ఎలా ఉండాలి ఏమండి? ఎంత గొప్పవాడైనా సరే ఆడవారి భార్య దగ్గరకు వచ్చేసరికి లొంగిపోతాడండి, అవునా కదా?
అంటే మరి ఎటు తిరిగినా ఇంటికే రావాల్సింది కదా, మేము ఇంట్లోనే కదా ఉంటాం.
తిండి పెట్టేది ఆవిడే అనే భయం ఉంటుంది మనకందరికీ. కానీ తల్లి తండ్రి ఉంటే తండ్రి పోషించేటటువంటి పాత్ర చాలా గొప్ప పాత్ర ఇంట్లో. అలాగా ఇందాక మా స్వామి అడిగారు, సీతాయాశ్చరితం మహది ఇంకో పేరుందని. ఏమండి ఈ పేరు మీకు ఎవరికైనా తెలుసా? ఎవరికి తెలియదు కదా.
మీరు మార్చుకున్నారు.
అందరికీ తెలిసిన పేరేంటి? రామాయణం, అవునా కదా? రామశయనం రామాయణం, రాముడి చరిత్ర రామాయణం, రామకథ రామాయణం. కాబట్టి ఎవరి పేరు చెప్పుంది అందులో? రాముడి పేరే చెప్పుంది. ఇందాక నుంచి వారు సీతాయాశ్చరితం మహత్ అని చెప్పి సీతాదేవి మనకెవరికీ తెలియని పేరు ఎక్కడో ఎవరో వాల్మీకి అట ఎక్కడో శ్లోకంలో రాస్తే ఆ శ్లోకంలో ఉండేటటువంటి పేరుని ఇప్పుడు చెప్పారు. కానీ లోక ప్రసిద్ధమై అందరికీ తెలిసినటువంటి పేరు, మనమంతా ఆచరించదగ్గ మహద్గ్రంథం రామాయణం. కాబట్టి మనకందరికీ తెలిసిన పేరు రామాయణమే. అంటే రామాయణము అని అంటే రాముడి యొక్క చరిత్ర అనే అర్థం, అవునా కదా? ఎందుకంటే ఒక్కటి మనం గుర్తుపెట్టుకోవాలి, రామాయణం మొత్తం కూడా సీతాదేవి అనేటటువంటి ఒక ఆకృతి అయితే, అందులో ఒక శరీరం అయితే సీతాదేవి ఒక మామూలు శరీరం ఉందనుకోండి, అందులో ఆత్మ లేకపోతే ఆ శరీరం శవంగా ఉంటుంది. అదే శరీరంలో ఒక జీవుడు చేరి ఒక ఆత్మ వచ్చిందనుకోండి, అప్పుడేగా అది శవం నుంచి శరీరంగా మారి కదలికలు ఏర్పడేది. అలాగా సీతాదేవి రామాయణానికి శరీరం అయితే ఆ శరీరానికి ఆత్మ వంటి వాడు రామచంద్రమూర్తి, ఆ శరీరానికి జీవం పోసినవాడు రామచంద్రమూర్తి, రామాయణానికి జీవం పోసినవాడు రామచంద్రమూర్తి. కాబట్టి అటువంటి జీవ ప్రధానమైనటువంటి పాత్రని స్వామి పోషించి రామాయణంలో ఉన్నాడు. అలాగా నా మా స్వామి చెప్తూ గుణగణాలు ఏమిటి అని అడిగారు. రాముడికి ప్రధానంగా 16 గుణాలు చెప్తారు మన పెద్దలు. కోన్వస్మిన్ సాంప్రతంలోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ చ కోయుక్తః సర్వభూతేషు కోహితః విద్వాన్ కః కస్సమర్థశ్చ కశ్చైక ప్రియదర్శనః ఆత్మవాన్ కః క్రోధ ద్యుతిమాన్ కోనసూయక కశ్చిభ్యతి దేవాశ్చ జాత రోషస్య సంయుగే దది. మన గుణాలు చెప్తుంటే వారికే చక్కగా పులకరించొచ్చి వారు కూడా మన గుణాలు చెప్తున్నారు. అంత గొప్ప గుణాలు కలిగిన వాడు మన రామచంద్రమూర్తి.
సరే స్వామి, మాకు సమయం లేదు మీ గుణాలన్నీ వినే సమయం.
కాబట్టి
కానీ మా అమ్మవారికి ఇంకొక విశేషం ఉంది, దీని గురించి ఏం చెప్తారు? మీ అటువంటి విశేషాలు ఏమన్నా మీ స్వామి దగ్గర ఉంటే మేము ఆలోచిస్తాం, అంగీకరించాం, ఆలోచిస్తాం. మామూలుగా లోకంలో అందరూ ఎలా పుడతారండి? తల్లిదండ్రుల నుంచి తల్లి గర్భంలో చక్కగా 9 మాసాలు ఉండి తల్లి ప్రసవించిన తర్వాత శిశువు అనేటువంటిది బయటకు వస్తుంది. అలా మరి మా సీతమ్మవారు అయోనిజ కాదండి. సీతమ్మవారు ఫలానా వారికి పుట్టింది అని మనకి ఎక్కడా కూడా లేదు. ఆమె చక్కగా అయోనిజ అంటే జనక మహారాజు గారి యజ్ఞం కోసం పొలాన్ని దున్నుతూ ఉంటే ఆ యజ్ఞంలో ఒక బంగారు పెట్టెలో అమ్మవారు దొరికింది. అది అందరికీ తెలిసిందే. మరి అలా దొరికింది అంటే ఆమె సాక్షాత్తు మహాలక్ష్మి, దైవ స్వరూపమైనటువంటి మహాలక్ష్మి అయితేనే అలా అయోనిజగా అంటే తల్లి గర్భంలో కాకుండా సాక్షాత్తుగా వచ్చింది అని మనం భావించాలి. మరి అంతటి గొప్ప అమ్మవారికి, అయోనిజ అయినటువంటి అమ్మవారికి మీ రాముడు తగునా చెప్పండి.
ఏమండి ఒక్క మాట, సాక్షాత్తుగా విష్ణుమూర్తే రాముడిగా అవతరించాడు అని ఎంతమంది విశ్వసిస్తారు? విష్ణుమూర్తే రాముడిగా పుట్టాడు అంటే మీరెవరు అంగీకరించట్లేదా? భగవంతుడే రాముడిగా పుట్టాడా లేదా? మరి చేయట్లే చాలా మంది. మరి ఆయన వైకుంఠంలోనే కూర్చొని రావణాసుర చచ్చిపో అంటే చచ్చిపోడా? కానీ మన కోసం అని చెప్పి మనిషి ఎలా బ్రతకాలో కొన్ని వేల సంవత్సరాల క్రితం తను ఆచరించి చూపిస్తే ఇప్పటికీ మనం ఎవరిని ఆదర్శంగా తీసుకోవాలంటే రాముడిని ఆదర్శంగా తీసుకోవాలని చెప్తామా లేదా? చిన్నప్పుడు మన పాఠాల్లో ఎవరి పేరు రాముడిలా మంచి బాలుడా ఉండవలను అని రాసుకుంటామా లేదా పాఠాల్లో? మరి ఇప్పటికీ ఆయన గురించి చెప్తున్నామంటే మనిషిగా ఆయన పుట్టాడు కాబట్టే కదా ఇప్పటికీ చెప్తున్నాం. మనిషిగా ఆయన పుట్టాడు కాబట్టే మనుషులందరి యొక్క ఔన్నత్యాన్ని పెంచాడు ఆయన, అవునా కదా? అలాగే మనుషులందరినీ కూడా దేవతల సైతం పొగిడించబడేలా చేశాడు. ఎవరు అంటే రామచంద్రమూర్తి. రామచంద్రమూర్తి మనిషిగా అవతరించి మన మానవులందరి యొక్క ఔన్నత్యాన్ని పెంచి దేవతల కంటే గొప్పగా మనిషి మనిషిలా బ్రతికితే దేవతల కంటే గొప్పవాడవుతాడు అని చెప్పి నిరూపించి చూపించినటువంటి గొప్ప మహనీయుడు రామచంద్రమూర్తి. అటువంటి రామచంద్రమూర్తి యొక్క ఇందాక వారు అన్నారు అయోనిజ అని అన్నారు. అయోనిజ అంటే యోని అంటే జన్మ అని అర్థం, అయోని అంటే జన్మ లేని అర్థం, అంటే తల్లి గర్భంలోంచి రానది అని అర్థం. కానీ రాముడు యోనిజుడు, చక్కగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకో చెప్పనా, మామూలుగా మనం తల్లి గర్భంలో ఉంటే 9 మాసాల 9 నెలల 9 నిమిషాల 9 సెకండ్లకి వద్దన్నా బయటికి తన్నుకొచ్చేస్తాం, అవునా కాదా? కానీ భగవంతుడు ఆయనకు అన్ని సామర్థ్యాలు ఉన్నాయి. చూడండి, మన దగ్గర కొన్ని బంగారు ఆభరణాలు ఉన్నాయనుకోండి, మన డబ్బు ఉందనుకోండి, అయినా మనం అడుక్కుంటామా? అడుక్కోం కదా. అన్ని లోకాలకు అధిపతైన ఆయన వామనుడిలా అడుక్కోవడానికి వచ్చాడు, అవునా కదా? అంటే తన వారైన భక్తుల కోసం ఎంత దూరం అయినా సరే వెళ్ళి తన యొక్క ఔన్నత్యాన్ని తగ్గించుకునేటటువంటి గొప్ప మహనీయుడు రామచంద్రమూర్తి, మహనీయుడు విష్ణుమూర్తి. కాబట్టి ఆయన మన కోసం అని చెప్పి 12 మాసాలు తల్లి గర్భంలో ఉండి, తతస్తు ద్వాదశే మాసే అంటారు వాల్మీకి భగవానుడు. 12 మాసాలు తల్లి గర్భంలో ఉండి మనిషిలా పుట్టి మనిషిలా బ్రతికి మనమంతా మనిషి రాముడిలా బ్రతకాలి అని నిరూపించి చూపించిన గొప్ప మహానుభావుడు రామచంద్రమూర్తి.
సరే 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 స్వామి, ఒక పాయింట్ వేసాం ఒప్పుకుంటున్నాం. కానీ మా అమ్మవారు చాలా మృదు స్వభావిని, చాలా దయగుణం కలిగినటువంటిది, చాలా ప్రేమ కలిగినటువంటిది, అది అందరికీ తెలుసు. అలా మీ స్వామిలో ఏమన్నా, మరి మీ స్వామి ఏమన్నా మొరటవాడైతే, మా అమ్మాయిని ఏమన్నా పెళ్లి చేసుకుని నాకు ఇబ్బంది చేస్తే, అలా కాకుండా ఏదైనా ఒక ఉదాహరణ చెప్పండి. ఓ మా స్వామి ఇగో ఇలా ఇలా చేశాడయ్యా, ఇగో ఇంత దయ చూపించాడు అని చెప్పి ఏమన్నా ఉంటే చెప్పండి. మళ్ళీ ఒకసారి మేము మా పెద్దలతో కూర్చొని మా అమ్మ వాళ్ళతో, అమ్మగారు వాళ్ళందరితో మాట్లాడి మేము ఆలోచిస్తాం. ఏమన్నా ఉన్నాయా అటువంటివి?
మా రాముడి యొక్క దయాగుణం చాలా గొప్పదండి. ఎందుకు గొప్పదో చెప్తాను వినండి. ఎందుకంటే రామచంద్రమూర్తి సీతాదేవి లక్ష్మణస్వామి అరణ్యవాసానికి వచ్చినప్పుడు సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకుపోతే తన లంకలో దాచిపెట్టుకుంటే సీతని పొందుదామని చూస్తుంటే ఆ సమయంలో రామచంద్రమూర్తి లంకకు వస్తాడు. సముద్రం దాటాలనుకుంటాడు. సముద్రం దాటి అవతల ఒడ్డుకి వచ్చాక విభీషణుడు అనేటటువంటి ఒక గొప్ప మహానుభావుడు, రావణాసురుడి యొక్క తమ్ముడు వచ్చి విభీషణుడు వచ్చి ఆకాశంలో ఉంటాడు. దేనికోసం అంటే రాముణ్ణి శరణు వేయడానికి వస్తాడు. ఆయన వచ్చినప్పుడు రామచంద్రమూర్తి పక్కన సుగ్రీవుడు, హనుమంతుడు, జాంబవంతుడు అందరూ ఉంటారు. వాడు విభీషణుడు. అప్పుడు రాముడికి తెలియదు అతను ఎవరు, ఆకాశంలో ఉన్నాడు. ఎవరు అతను వచ్చిన ఆయన అని రాముడు అడిగితే పక్కన సుగ్రీవుడు, అతనే విభీషణుడు అండి, రావణాసురుడి తమ్ముడు, ఏదో ఉపాయం పన్ని మనకేదో హాని చెయ్యాలని వచ్చారు, విభీషణుడిని మనం దగ్గరికి రానివ్వకూడదు అంటాడు సుగ్రీవుడు. అప్పుడు రాముడు చెప్తాడు, సుగ్రీవుడినే పంపించి వాళ్ళు ఎవరైనా సరే, చివరికి నా భార్యని అపహరించిన రావణాసురుడే మారువేషంలో వచ్చినా సరే నన్ను శరణాగతి చేస్తే నేను వాడిని క్షమిస్తా అని చెప్పాడు ఆయన. అంటే ఎంత గొప్ప విషయం అండి అది. ఇప్పుడు మన భార్య ఉంటుంది, మన భార్యను ఎవరైనా ఎత్తుకుపోయాడు అనుకోండి, మనకు ఆ విషయం తెలిసి ఎంత కోపం వస్తుంది, వాడిని చంపేయాలన్న కోపం వస్తుందా రాదా? వస్తుందా రాదా? మరి రాముడి విషయంలో అలా జరిగితే రాముడు అన్న మాట చూడండి, నా భార్యని ఎత్తుకుపోయి అనుభవించాలనుకునే
అని నివల్లే కదా, ఎందుకు తీసుకెళ్లారు మరి మా అమ్మవారిని?
అయ్యా, ఇందులో మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే సీతాదేవిని ఏం తీసుకెళ్ళలే రామచంద్రమూర్తి, నేనే వస్తా నేనే వస్తా అని మరీ మొండికేసింది సీతాదేవి.
అవును, మరి రాకపోతే అనుకుంటారు కదా, భర్తను వదిలేసి ఆయన కష్టాలు పడుతుంటే ఈమెమో హాయిగా అంతఃపురంలో ఉందని. అందుకే మేము స్త్రీ ధర్మాన్ని పాటించింది మా ఆవిడ.
ఆడవారికి
చెప్పాలి కదా మీరు, గట్టిగా చెప్పాలి కదా మీరు.
ఏమన్నా వద్దు అంటే కావాలి, అదే కావాలి అదే కావాలని ఆ పని చేస్తూ ఉంటారు. ఆ మొండితనం ఉంటుంది కొంచెం ఆడవారిలో ఉండాలి ఆ మొండితనం. ఆ మొండితనం కూడా ఒక అందమే వారికి. అయితే సీతాదేవిని రామచంద్రమూర్తి చాలా ఓదార్చి చెప్తాడు, సీత అప్పుడే కొత్తగా వివాహమైంది, నా భర్త అడవులకి వెళ్ళిపోతుంటే 14 సంవత్సరాలు భార్య ఒక్కతే ఇంట్లో ఏం చేస్తుందండి?
పార్ట్ 2 వీడియో కళ్యాణం వీడియో వస్తుందండి, ఆ వీడియోని కూడా చూడండి.
ఇప్పుడు
అలాగే వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా లైక్ చేయకుండా చూసినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. Thanks for watching, thanks for time. Bye friends.